బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇప్పుడే ఎట్టకేలకు వల్లభనేని వంశీని విజయవాడ పోలీసులు విజయవాడ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ తెల్లవారుజామున గచ్చిబౌలిలో తన నివాసం వద్ద అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి ఇప్పుడే విజయవాడ తీసుకురావడం జరిగింది. విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్లో మరి అతన్ని ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ భవానీపురం పోలీస్ స్టేషన్కి తరలించారు. అక్కడ నుంచి అతన్ని గవర్నమెంట్ హాస్పిటల్కు వైద్య పరీక్షల నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది. గన్నవరంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొనకుండా అక్కడ పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టి భద్రతా బలగాలను మోహరింపజేశారు. ముందస్తుగానే పేర్ని నానిని హౌస్ అరెస్టు చేయడం కూడా జరిగింది. వల్లభనేని వంశీని విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్కి తరలించారు. అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వైద్య పరీక్షల నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లి అతనికి వైద్య పరీక్షలు మరి చేయిస్తూ ఉన్నారు. అక్కడి నుంచి కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. వల్లభనేని వంశీని కోర్టులో ప్రవేశపెట్టి జడ్జి ముందు మరి హాజరుపరచనున్నారు పోలీసులు. ఇక్కడ మనం చూసినట్లయితే గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్య పరీక్షలు పూర్తవుతున్నాయి. వైద్య పరీక్షల నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి కోర్టుకి తీసుకెళ్లేటటువంటి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. కోర్టుకు తీసుకెళ్లి జడ్జి ముందు ప్రవేశపెట్టనున్నారు వల్లభనేని వంశీని. ఇక్కడ గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి చేసి అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ని కిడ్నాప్ చేశారు అనేటటువంటి, కిడ్నాప్ చేసి అతన్ని మరి భయభ్రాంతులకు గురి చేసినటువంటి విషయం పట్ల అతనిపై కేసు నమోదైంది. కేసు నమోదైన తర్వాత ఈ రోజున తెల్లవారుజామున గచ్చిబౌలిలో తన నివాసం వద్ద మరి విజయవాడ నుంచి వెళ్ళినటువంటి పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి విజయవాడ తీసుకురావడం జరిగింది. విజయవాడ తీసుకొచ్చి భవానీపురం పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అక్కడి నుంచి వైద్య పరీక్షలు నిర్వహించిన తదుపరి కోర్టుకు తీసుకెళ్లటం జరుగుతోంది. చూస్తూనే ఉండండి. చూసిన తర్వాత ఈ యొక్క ఛానల్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.